Hi and everybody. ఇప్పుడు మనం గత కొన్ని రోజులుగా praveen pagadala ఇష్యూ జరుగుతున్నటువంటి తరుణంలో వాదోపవాదాలు, కేసు ఒకవైపు నుంచి ఉంటే ఎనాలిసిస్ చేసేటువంటి వారు మరికొందరు, ఇటు క్రైస్తవం నుంచి ఇటు హైందవం నుంచి వాదోపవాదాలు, విపరీతమైనటువంటి కౌంటర్స్ మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు నుంచి రిపోర్ట్ ఇంకా రాలేదు, పోలీసులు ఇంకా రిపోర్ట్ని వారు తెలియజేయలేదు. అయితే ఈ లోపులోనే మనకు ఏం జరిగిందంటే ఇప్పుడు praveen pagadala గారు ఒక డ్రింకర్ అని చూపించేటువంటి ప్రయత్నం కొనసాగుతుందన్నమాట. ఆ ప్రయత్నంలో చాలా ఫుటేజెస్ వారు రిలీజ్ చేశారు. అయితే పోలీసు వారు మూడు వందల ఫుటేజెస్ మేము కలెక్ట్ చేసామని చెప్పుకున్నారు, కానీ ఒక నాలుగైదు ఫుటేజెస్ మనము వైరల్ అవుతున్నటువంటివి చూస్తూ ఉన్నాం. praveen pagadala గారు డ్రింకింగ్ చేశారు, వారు విపరీతమైన రీతిలో ఒక త్రాగుబోతుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం పూనుకున్నారని ఒకవైపు నుంచి వాదిస్తూ ఉంటే, హైందవ సహోదరులు కొంతమంది, సహోదరులు అంటే హైందవ సహోదరులు అందరూ కాదు కానీ మతోన్మాదులుగా పిలబడుతున్నటువంటి వారు కొందరు ఉన్నారు. వారేమంటారంటే ఇప్పుడు ఈయన త్రాగుబోతూ త్రాగి చచ్చాడని చెప్పేసి కూసేటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ తరుణంలో క్రైస్తవ పక్షంగా గలమెత్తి గొంతెత్తి మాట్లాడుతున్నటువంటి వారి మీద కేసులు అవుతున్నాయి, నోటీసులు కూడా పంపిస్తున్నారని వారు తెలియజేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఎవరు ప్రజెంట్ బాధలో ఉన్నారు, ఎవరు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఎవరు గోడుని వ్యక్తం చేస్తూ ఉన్నారంటే క్రైస్తవులే. చెప్పాలంటే క్రైస్తవ పక్షంగా ఉండేటువంటి క్రైస్తవ నాయకులు, క్రైస్తవ నాయకులుగా పిలబడుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అందులో ఆ రోజున కాస్త ఎక్కువగా గలమెత్తి గొంతు విప్పి మాట్లాడుతున్నటువంటి వారిని, సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతున్నటువంటి వారిని, న్యూస్ మీడియాలో మాట్లాడుతున్నటువంటి వారిని, న్యాయం జరగాలని చెప్పి కేకలు వేస్తూ గట్టిగా వినవించేటువంటి వారి మీద కేసు పెడుతున్నారన్న సంగతి తెలిసినప్పుడు చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ అర్థమైపోయింది. డీసెంట్గా పాస్టర్ అజయ్ గారు వారు ఫస్ట్ నుంచి చెప్పుకొస్తా ఉన్నారు న్యూస్ మీడియా వేదికగా చేసుకొని, నెక్స్ట్ అజయ్ పని పెడతాం, నెక్స్ట్ అజయ్ సంగతి చూస్తామని చెప్పేసి అంటున్నారు. నాకు మెసేజ్లు వస్తున్నాయి, చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడతా ఉన్నారు, కొందరు మాట్లాడుతున్నటువంటి వైనం కూడా నాకు తెలుస్తున్న సంగతి వారు పదే పదే గుర్తు చేయడం వల్ల అనుకున్నట్టుగానే జరిగిందంటావా అనేటువంటి డౌట్ మాత్రం క్రైస్తవులకు వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు అజయ్ మిస్సింగ్, అజయ్ మిస్సింగ్ అని చెప్పేసి ఆర్టీవీలో కానివ్వండి, బిగ్ టీవీలో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి హల్చల్ చేస్తూ ఉంది. ఇప్పుడు praveen pagadala వంతు అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు అజయ్ పంతం పడతామని కొందరు చెప్పుకుంటూ వస్తున్నారు, అన్నట్టుగానే జరుగుతుంది అని ఈ యొక్క ఉదాంతం అర్థమైనట్టుగానే ఉందని చెప్పి కొందరు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అర్బన్ పోలీస్ స్టేషన్లో ఉన్నారని చెప్పేసి ఒక కాస్త అడవడి జరిగింది. కానీ అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారు మొత్తుకుంటే అజయ్ అక్కడ కనబడకపోయేసరికి ఇప్పుడు అజయ్ ఎక్కడున్నాడని చెప్పేసి ఇప్పుడు అంత వాదన. ఇప్పుడు అజయ్ ఎక్కడున్నాడు, ఏ ప్లేస్లో ఉన్నాడు, అజయ్ని ఎవరు తీసుకుని వెళ్ళారు, నోటీస్ కూడా ఇవ్వకుండా రాత్రులు వచ్చి తీసుకుని వెళ్ళవలసినటువంటి పని ఏం పట్టింది, నోటీసులు ఇవ్వకుండా ఎవరిని అరెస్ట్ చేయకూడదు కదా, మరి ఎందుకు అజయ్ని తీసుకుని వెళ్ళారు? నిజంగా పోలీసులు తీసుకుని వెళ్ళారా, గోండాలు తీసుకుని వెళ్ళారా, రౌడీలు తీసుకుని వెళ్ళారా, లేకపోతే విరోధులు తీసుకుని వెళ్ళారా, ఎవరు తీసుకుని వెళ్ళారు అని చెప్పేసి యావత్ క్రైస్తవ ప్రపంచం అంతా గొగ్గోలు పెడతా ఉంది, ఆందోళన చెందుతూ ఉంది. మరి ఈ తరుణంలో మరి పోలీసులు తీసుకుని వెళ్ళారు అన్న సంగతి తెలిస్తే చాలా మంచిదే, ఎందుకంటే సేఫ్గా ఉంటారు. ఒకవేళ పోలీసులు బదులుగా ఎవరైనా తీసుకుని వెళ్ళారు అన్న సంగతి తెలిసినప్పుడు కాస్త ఆందోళనకరమైన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అసలు అరెస్ట్ చేయడం అనేది ఒక మనిషిని రాజ్యాంగబద్ధంగా అరెస్ట్ చేయడం తప్పేమి కాదు. పొరపాట్లు జరిగితే, అసలు శాంతికి భంగం కలిగితే, అసలు రాద్ధాంతం జరిగేటువంటి ప్లేస్లో దానికి కారకులు ఎవరైనా అయితే తప్పకుండా వారిని కంట్రోల్ చేసేటువంటి తరుణంలో అరెస్ట్ చేయడం తప్పేమి కాదు. అయితే నేనేమంటున్నానంటే అరెస్ట్ చేయాలి, తప్పకుండా అరెస్ట్ చేయాలి. ఎవరిని అరెస్ట్ చేయాలి? ఎవరైతే సాటి మతం మీద విరుచుకుపడతా ఉన్నారో, సాటి మతం మీద హీట్ రేట్ పెంచేటువంటి ప్రయత్నం ఎవరైతే పూనుకుంటా ఉన్నారో వారిని తప్పకుండా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు మీరు చూస్తున్నప్పుడు అజయ్ బాబుని అరెస్ట్ చేశారు. దేనికోసం అరెస్ట్ చేశారంటే పూర్వం రాముడి కోసం ఏదో మాట్లాడారు, తర్వాత ఆయన సిగ్నేచర్ టీవీలో కానివ్వండి, తదితర టీవీలో కానివ్వండి, ఇష్టం వచ్చినట్టుగా పేలాడు, మా మతాన్ని దూషించాడని చెప్పేసి కొందరు భావించి కేసులు పెట్టారని చెప్తా ఉన్నారు. అయితే అప్పుడు అరెస్ట్ చేయకుండా ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పేసి కొందరు డౌట్ పడతా ఉన్నారు. ఎందుకంటే ఈ praveen pagadala విషయంలో కాస్త గొంతెత్తి గట్టిగా అరుస్తున్నటువంటి వ్యక్తుల్లో ఈ అజయ్ కూడా ఒకడనమాట. అందువల్ల అజయ్ని అరెస్ట్ చేసినట్లుగానే క్రైస్తవ ప్రపంచం భావిస్తూ ఉంది. ఇప్పుడు అప్పుడు అరెస్ట్ చేయలేదు, ఇప్పుడు అరెస్ట్ చేశారు, బాగానే ఉంది. ఈ క్రైస్తవుల్లోనే నాయకులు కాస్త ముందుండి కాస్త బాధ్యత తీసుకొని అనాలిసిస్ చేసేటువంటి వారు, గట్టిగా గొంతెత్తి మాట్లాడుతున్నటువంటి వారిని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందని కూడా కొందరు భావిస్తూ ఉన్నారు. వాళ్ళకు నోటీసులు వెళ్ళాయని చెప్పేసి చెప్పుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు praveen pagadala గారి రిపోర్ట్ ఇంకా రాలేదు. రిపోర్ట్ రాకముందే ఇంక ముందే అరెస్ట్ చేస్తున్నారంటే దేనికి సంకేతమో తెలియజేయాలి. అజయ్ బాబుని అరెస్ట్ చేశారు, తర్వాత మరికొందరు అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అరెస్ట్ చేయడం తప్పు కాదు, శాంతికి భంగం కలిగితే అరెస్ట్ చేయాలి, తప్పేం కాదు. అయితే ఇందులో ఈ అజయ్ బాబుని అరెస్ట్ చేయడంలో న్యాయం ఉందనుకుంటే మరి మరికొందరు ఉన్నారు కదా, వారిని కూడా అరెస్ట్ చేయాలి కదా. అంతకుముందే praveen pagadala గారు మరణించకముందే, ఆ ఇన్సిడెంట్ జరగకముందే రాధా మనోహర్ దాస్ మీద ఇతను యేసుప్రభు వారిని, తర్వాత క్రైస్తవులను, బైబుల్ను దూషిస్తున్నాడు సంగతి, తెలిసి కొంతమంది సహోదరులు కేసు ఫైల్ చేశారు. ఇప్పుడు వరకు రాధా మనోహర్ని కస్టడీలో తీసుకోలేదు, ఇంతవరకు విచారించలేదు, ఇంతవరకు రిమాండ్ విధించలేదు. రాధా మనోహర్కి కనీసం కేసు కూడా ఫైల్ చేయలేదు. రాధా మనోహర్ విషయంలో ఇంతవరకు ఏ ఇన్వాల్వ్మెంట్ లేదు. మరి అజయ్ బాబుని ఎందుకు అరెస్ట్ చేయవలసి వచ్చింది? అజయ్ బాబు మీద ఎవరైతే కేసు పెట్టారని చెప్పేసి అనుకుంటా ఉన్నారో రాధా మనోహర్ దాస్ మీద కొంతమంది కేసు ఫైల్ చేశారు కదా, తనని ఎందుకు అరెస్ట్ చేయలేదు, తనని ఎందుకు కస్టడీలో తీసుకునలేదు అనే సంగతి క్రైస్తవ ప్రపంచం అంతా అడుగుతుందన్నమాట. మరొక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగానండి. కరుణాకర్ సుగ్గున అనేటువంటి వాడు గత పది సంవత్సరాలుగా ఎన్నో కోస్తా ఉన్నాడు. డీసెంట్గా ప్రవీణ్ పగడాల గారు ఆయన చనిపోయారు, ఇంకా పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఆ విచారణ ఇంకా కంప్లీట్ కాకముందే ఈ కరుణాకర్ సుగ్గున అనేటువంటి వాడు తాగి చచ్చాడని చెప్పేసి కూడా డిక్లేర్ చేశాడు. కరుణాకర్ సుగ్గునతో పాటు లలిత్ కుమార్ కూడా డిక్లేర్ చేశాడు. హమారా ప్రసాద్ అని ఒకడు ఉంటాడు, ఈ హమారా ప్రసాద్ కూడా డిక్లేర్ చేశాడు. ఏమని డిక్లేర్ చేశాడు? ఆడు త్రాగి ఇచ్చాడని చెప్పి డిక్లేర్ చేశాడు. త్రాగి యాక్సిడెంట్ అయి చచ్చాడని చెప్పి డిక్లేర్ చేసినప్పుడు మరి వీళ్ళెందుకు అరెస్ట్ చేయలేదు? వీళ్ళ మీద కూడా కేసులు ఫైల్ చేశారు కదా, సోషల్ మీడియాలో వీళ్ళ మాటలు ఉన్నాయి కదా, పోస్టులు పెట్టారు కదా, యూట్యూబ్ వేదికగా వారు మాట్లాడి ఉన్నారు కదా, మరి వీళ్ళు ఎందుకు పట్టించుకోలేదు? అజయ్ బాబుని అరెస్ట్ చేయడం కరెక్ట్ అనుకుంటే, న్యాయం అనుకుంటే మరి వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి కదా, అది కూడా న్యాయం అవుద్ది కదా. ఈ విషయంలో జాప్యం చూస్తూ ఉన్నారు, అజయ్ బాబునేమో అరెస్ట్ చేశారు, మరి ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అజయ్ బాబు మిస్సింగ్ అని చెప్పేసి కూడా న్యూస్ చూస్తూ ఉన్నాం. కేఏ పాల్ గారు కూడా స్పందించారు. మొట్టమొదటి రెడ్ టీవీలో మనం చూసాం, ఇప్పుడు ఆ టీవీలో కూడా చూపిస్తూ ఉన్నారు, బిగ్ టీవీలో కూడా చూపిస్తూ ఉన్నారు. ఇలా అరెస్ట్ చేసుకుంటూ పోతే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను క్రైస్తవులు మరి ఎలా ఉపయోగించుకుంటారు చెప్పండి? ఇప్పుడు డౌట్ వ్యక్తం చేయడం తప్పేం కాదు కదా. ఇప్పుడు మాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఈ విధంగా కేసును ఫైల్ చేయమని చెప్పేసి అడగడం తప్పేముంది చెప్పండి? ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల గారు రిపోర్ట్ ఇంకా రాకముందే కొన్ని ఫుటేజెస్ రిలీజ్ చేస్తారు. మీడియా వాళ్ళు ఏమంటారంటే పోలీసులు ఇవ్వకుండా మా దగ్గరికి ఎందుకు వస్తాయని చెప్పి వాళ్ళు అంటారు. పోలీసు వారు ఏమంటారంటే ఇప్పుడు మేము రిలీజ్ చేయలేదు, అసలు మా ద్వారా ఆ ఫుటేజ్లు అనేవి బయటికి వెళ్ళదని చెప్పేసి పోలీసు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసినట్టే కదా. ఇప్పుడు రిపోర్ట్ రాకముందే అతను త్రాగుబోతుగా చిత్రీకరిస్తే క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతినమంటారా? అందువలన వచ్చిన ప్రతి ఫుటేజ్ను కూడా త్రిప్పుకొట్టి క్రైస్తవుల్లో కొంతమంది ఏం చేస్తున్నారు, అనాలిసిస్ చేస్తూ ఉన్నారు. కొంతమంది మాకులాంటి వారు సోషల్ మీడియాలో వారు కూడా అనాలిసిస్ చేస్తూ ఉన్నారు. ఈ పొరపాటు కనిపిస్తున్నాయి ఫుటేజ్లో, ఇదిగో ఇటువంటి లోపాలు కనిపిస్తున్నాయి ఫుటేజ్లు అని చెప్పి చూపించడం తప్పేముంది చెప్పండి? సో మరి ఇటువంటి వాటిని చూపించి ఇటువంటి వాటిని బయట పెడతా ఉంటే అరెస్ట్ చేస్తారా? పొరపాటు కదా, తప్పు కదా. మరి ఈ విధంగా అరెస్ట్ చేసుకుంటూ పోతే క్రైస్తవుల యొక్క హక్కులను భంగం కలిగించినట్టే కదా, క్రైస్తవుల యొక్క గొంతును నొక్కేసినట్టే కదా. మరి ఈ విషయంలో ప్రభుత్వం వారు చొరవ తీసుకొని న్యాయం చేయవలసిందిగా తప్పకుండా ప్రాధేయపడతా ఉన్నాం. ఇప్పుడు ఈ రోజున అజయ్ బాబు, రేపు మరొకరు, రేపు మరొకరు, వికేఆర్ గారు కూడా తన గూడును వెలగెక్కి ఉన్నాడు.
రేపు మరొకరు, రేపు మరొకరు, ఈ విధంగా అరెస్ట్ చేసుకుంటూ పోతే, ఈ విధంగా ఈ విధంగా సేవకులు క్రైస్తవులు గొంతు నొక్కుంటూ పోతే అసలు సెక్యులర్ కంట్రీగా ఉండేటువంటి యొక్క దేశంలో క్రైస్తవులు కూడా కొన్ని హక్కులు ఉంటాయి కదా, క్రైస్తవులు కూడా దేశ పౌరులే కదా, ఆ వాయిస్ నొక్కాలనుకోవడం కరెక్ట్ కాదు కదా. సో ఈ విషయాన్ని తప్పకుండా గ్రహించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ పోలీసులు తీసుకుని వెళ్తే పోలీసు వారు వారు క్లారిటీ ఇవ్వాలి. పోలీసు వారు అజయ్ బాబుని కస్టడీలోకి తీసుకోకపోతే అతను ఎక్కడున్నారో కూడా తెలియజేయాలి. కుటుంబం చాలా ఆందోళన పడుతూ ఉంటుంది, యావత్ క్రైస్తవ ప్రపంచం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. సో అజయ్ బాబుని తీసుకెళ్లారు కనుక రెస్పాన్సిబిలిటీ అనేది తప్పకుండా మీరు ఇవ్వాలి. అది మేము ఆశిస్తూ ఉన్నాం, కోరుచున్నాం.